ముందుగా అందరికి నమస్కారం. నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాజకీయం అనేది రోజుకో విధంగా మారుతుంది. గత వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి అండదండగా నిలిచినటువంటి, కొమ్ము కాచినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఒక్కరిని కూడా, అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారితో సహా ఇబ్బంది పెట్టడం అయితే మనం చూసాం. కానీ ప్రభుత్వం అనేది మారింది, వైసీపీ దరిద్రం వీడింది, కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పటి నుంచైనా రాజకీయం రాజకీయంలా ఉంటుంది, ప్రజల పక్షాన పోరాడే విధంగా ఉంటుంది అని మనం అనుకున్నాం. కానీ ఇదే తరహాలో రాజకీయం అనేది ఎప్పుడూ మారదు. వైసీపీ అధికారంలో ఉండొచ్చు, లేకపోతే కూటమి అధికారంలో ఉండొచ్చు. రాజకీయ నాయకుల పబ్లిసిటీ, రాజకీయ నాయకుల పక్కన ఎవరైతే తిరుగుతారో వారికి మాత్రమే ఉపయోగపడుతుంది రాజకీయం అనేది. మిగిలిన సామాన్య జనాలు ఎవరైతే ఉన్నారో వారికి ఎలాంటి ఉపయోగం ఉండదు అని మరొకసారి నిరూపించే విధంగా కొన్ని సంఘటనల ఆధారంగా మనం అయితే చెప్పాలనుకుంటున్నాం. ఒకసారి మాధవీలత గారు, జానీ మాస్టర్ ఉన్నాడు కదా, షేక్ జానీ బాషా, అతని విషయంలో స్పందించడం జరిగింది. ఒకసారి ఆవిడ ఏం మాట్లాడారో చూద్దాం.
టీవీలో చూస్తే ఎక్కడ చూసినా సరే జానీ మాస్టర్ పైనటువంటి కాస్టింగ్ కావచ్చు, లేకపోతే లవ్ జిహాద్ ఇలాంటి విషయాలు మాట్లాడుకుంటున్నారు కదా. అయితే చాలా మంది జానీ మాస్టర్ ని సపోర్ట్ చేస్తున్నారు, మరి కొంతమంది అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ అమ్మాయి బయటికి వచ్చి ఏదైనా కేసు పెట్టింది అంటే ఇన్ని రోజులు ఏం చేసింది, ఇన్ని రోజులు ఎందుకు నోరు మూసుకుంది అంటున్నారు. మరి కొంతమంది అయితే జానీ మాస్టర్ కి సపోర్ట్ గా నిలబడుతున్నారు. నాగబాబు గారు కూడా ఇండైరెక్ట్ గా పోస్ట్ పెట్టడం జరిగింది. నాగబాబు గారు మీరు ఇలా
అదే నాగబాబు గారు అంటే జనసేన యొక్క అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో స్వయాన ఆయన సోదరులు నాగబాబు గారు కూడా షేక్ జానీ బాషా ఎవరైతే ఉన్నారో, అంటే జానీ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి సపోర్ట్ చేస్తూ ట్విట్టర్ వేదికగా ఓ పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. సార్ నాగబాబు గారు, మీరు ఒకటి అర్థం చేసుకోవాలండి. పవన్ కళ్యాణ్ గారు ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారి పక్కన పోరాడతారు అన్న నమ్మకంతో జనసేనకి పోటీ చేసిన 21 సీట్లలో 21 సీట్లకి గెలిపించి అన్ని నియోజకవర్గాల్లో కూడా భారీ మెజార్టీతో గెలిపించి అందరూ వెక్కించి డిప్యూటీ సీఎంగా కూర్చోబెట్టారండి ప్రజలు. మీకు సపోర్ట్ చేశారు కదా కొంతమంది, వాళ్ళ కోసం మిగిలిన వాళ్ళని తొక్కాలి అన్న ఉద్దేశంతో మీరు పోస్టులు పెట్టడం ఎక్కడి నుంచైనా మానండి అని చెప్పడం అయితే కన్ఫామ్గా. ఇది ఏ పార్టీ అయినా అధికారంలో ఉండొచ్చు, నేను బీజేపీకి సపోర్ట్ చేసి ఉండొచ్చు, లేకపోతే టీడీపీకి సపోర్ట్ చేసి ఉండొచ్చు, జనసేనకు సపోర్ట్ చేసి ఉండొచ్చు, లేకపోతే వైసీపీకి సపోర్ట్ చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ జరుగుతుంది మాత్రం అన్యాయం. ఎందుకంటే జానీ బాషా అనేవాడు చాలా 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 కిరాతకుడు. అతనికి సంబంధించి ఇప్పుడు అతను పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఒకవేళ ఇష్టంతో చేసుకున్నాడు అనుకున్నాం, కానీ ఆవిడని మతం మార్చాల్సిన అవసరం దేనికి వచ్చింది? సరే పెళ్లి చేసుకున్నాడు కాబట్టి మతం మారింది, సరే ఓకే, నేను తమ్ముడుగా భావిస్తున్నాను అని చెప్పి నరసింహ అనే ఒక అబ్బాయిని మతం మార్చి తన మతంలోకి కన్వర్ట్ చేసుకున్నాడు. అంటే ఎంత మతోన్మాదాన్ని రేకెత్తించాడో మీరు ఒక్కసారి గమనించాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకోకుండా నీకు సపోర్ట్ చేశాడు, మీ పార్టీకి సపోర్ట్ చేశాడు అన్న ఉద్దేశంతో ఎవరిని పడితే వాడిని వెనకేసుకొచ్చి, ఎవడైతే తప్పు చేస్తున్నాడో వాడిని వెనకేసుకొచ్చి, ఎవరైతే తప్పు చేయట్లేదో వారిని తక్కువ చేసే మాట్లాడే విధంగా మీ చేతలు కోతలు మీ రాతలు అనేవి ఉన్నాయంటే వైసీపీ ప్రభుత్వానికి ఏ గతి అయితే పట్టిందో అతి త్వరలో మీరున్న ఆ పార్టీకి కూడా అదే గతి పట్టే అవకాశం ఉంది. ఒకసారి చూసుకోండి, తెలుసుకుని దాని గురించి నిజానిజాలు తెలుసుకొని మాట్లాడి అప్పుడు దాని గురించి సరైన నిర్ణయం తీసుకోండి. అంతేగాని మన పార్టీకి సపోర్ట్ చేశాడు కాబట్టి వాడు తప్పు చేసినా సరే ఇది మంచే అనే విధంగా మీరు పోస్టులు పెట్టడం అయితే ఇది సరైన పద్ధతి కాదు.
పోస్ట్ పెట్టడానికి నా మనసుకైతే బాగాలేదండి. మీకు కూడా ఆడపిల్ల ఉంది, కూతురుంది. ఆ పాప కంటే ఈ పాప చాలా చిన్నదండి. అండ్ ఆ అమ్మాయి ఎంత సఫర్ అయిందో మీకు కూడా తెలుసు. ఏదో జనసేనకి సపోర్ట్ చేశాడు కదా జానీ అని చెప్పేసి మీరు ఆయన సపోర్ట్ చేయడానికి బాగాలేదు. అండ్ ఇప్పుడు అనుకోకుండా యూట్యూబ్ అలా స్క్రోల్ చేస్తుంటే మహాసేన రాజేష్ వీడియో, ఆయనకి నాకేం ప్రత్యేకంగా ద్వేషం ఏం లేదు. ఆయన ఇంతకుముందు
ఇప్పుడు ఈవిడ ఇంకొకటి గురించి చెప్పారు, మహాసేన రాజేష్. మహాసేన రాజేష్ అని ఒకసారి చూడండి, వీడి యొక్క వీడియోస్ ఒక 3 years 4 years back videos చూడండి. 2019, 2019కి ముందు, లేకపోతే 2020, 2020 ముందు ఆ టైంలో ఉన్న వీడియోస్ చూడండి. వీడు హిందువుల మీద ఎంత ద్వేషాన్ని కక్కుతాడో, హిందువులు అంటే వీడికి ఎంత చులకనో, హిందువుల పైన కానీ లేకపోతే అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో వారిని ఎంత చులకనగా మాట్లాడతాడో వీడి యొక్క వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది. కానీ వీడు రాజకీయ లబ్ధి కోసం, స్వలాభం కోసం ఇప్పుడు అగ్రకులాల వాళ్ళు కూడా ఇప్పుడు చాలా మంచి వాళ్ళు ఉన్నారు అని ఇప్పుడు చెప్తున్నాడు. దేనికి? వీడి యొక్క స్వలాభం కోసం. ఎందుకు? వైసీపీని తిడుతూ ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వస్తుంది అనుకున్నాడో అప్పుడు కూటమి వైపు మొగ్గు చూపాడు. లాస్ట్లో వీడికి ఆ నియోజకవర్గం టీడీపీ అధిష్టానం ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి ఎమ్మెల్యే టికెట్ను కూడా ఖరారు చేసింది. అయితే వీడు చేసినటువంటి చేష్టాలు మొత్తం చూసి ఆ టికెట్ని మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. అంటే దీనికి కారణం ఎవరు? జనసేన. జనసేన తరపు నుండి పోటీ చేస్తున్న 21 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ 21 నియోజకవర్గాల్లో కూడా జనసేన అనేది ఓడిపోవాలి, జనసేన అభ్యర్థులు ఓడిపోవాలి అన్న నినాదంతో పార్టీ తరపు నుంచి ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఈ మహాసేన రాజేష్ గారు. ఇప్పుడు వీడు ఈ జానీ ఎవడైతే ఉన్నాడో షేక్ జానీ బాషా అనేవాడిని వెనక స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అంటే ఇలా మెల్లమెల్లగా జానీ భాష అని లేకపోతే ఇంకొక భాష అని ఇంకొక భాష అని వెనకేసుకొస్తూ మాట్లాడి తర్వాత జనసేనలోకి అడుగుపెట్టి పవన్ కళ్యాణ్ గారి మెప్పు పొంది నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏదో ఒకటి ఆశించాలి అనే నికృష్టపు ధోరణిలో ఉంటాడు ఈ మహాసేన రాజేష్ అనేవాడు. ఒక్కసారి మీరందరూ అర్థం చేసుకోవాలి. కావాలంటే వీడి యొక్క వీడియోస్ చూడండి, హిందువుల పైన ఎంత రక్కసు ఎల్లగక్కుతాడు, వీడు ఎంత పౌరుష పదజాలంతో మాట్లాడతాడు అనేది మీరు కూడా ఒకసారి తెలుసుకోవాలి.
హిందువులపై చాలా వ్యాఖ్యలు చేశాడు. సో అలా చేసిన వ్యాఖ్యల కారణంగా వచ్చిన నిందకి ఇప్పుడు పోగొట్టుకోవడం జరిగింది. దాన్ని ఆయన పట్టుకోవడానికి, ఆ పేరు పోగొట్టుకోవడానికి ఇప్పుడు చాలా కష్టాలు పడుతున్నారు. రాజేష్ గారు, మీరు జానీ మాస్టర్కి సపోర్ట్ అంటూ మీరు వీడియో చేసి మీకున్నటువంటి ఫాలోవర్స్ని తప్పుదారి పట్టించడం చాలా తప్పండి. ఒక ఆడపిల్ల జీవితం ఇది. సో మీకు తెలియకుండా జానీ అనేవాడు మీ వరకు మంచి వ్యక్తి అయ్యుండొచ్చు, కానీ ఆ అమ్మాయి విషయంకి వచ్చేసరికి మంచి వ్యక్తి కాదు కదా. అమ్మాయి సైడ్ ఆలోచించాలి కదా. సాక్ష్యంగా నేనున్నానండి. నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను. సినిమా ఇండస్ట్రీలో నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ అమ్మాయి 6 నెలలేమో, ఆ అమ్మాయికి 17, 18 ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఒక 6 నెలలు అతనితో రిలేషన్షిప్లో ఉండింది. అతని మాయమాటలు నమ్మి ప్రేమిస్తున్నానని చెప్తే, సో ఆ తర్వాత ఆ అమ్మాయి బయటకు వచ్చేసి ఆ అమ్మాయి సొంత పనులు ఆ అమ్మాయి చేసుకుంటుంది. టీనేజర్ అని చెప్తారు అమ్మాయి. సో ఇప్పుడు ఆ అమ్మాయికి మొన్న 22 వచ్చిందండి, జస్ట్ 21 నుంచి 22కి వచ్చింది ఆ అమ్మాయి. ఇది పుష్ప 2 సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు సాంగ్ షూటింగ్లో అక్కడికి జానీ మాస్టర్ వచ్చి చాలా పెద్ద రచ్చ చేసేసి పెద్ద గొడవ చేశారు. సుకుమార్ గారే దాన్ని పంచాయతీ పెట్టి క్లియర్ చేశారు. అందుకే ఆ షూటింగ్లో ఆ ఇష్యూ జరిగింది కాబట్టి, ఆ సాంగ్ షూటింగ్లో జరిగింది కాబట్టి, ఆ నిజానిజాలు అల్లు అర్జున్ తెలుసు కాబట్టి ఆయన సపోర్ట్ చేయడం జరిగింది. ఎట్ the same time
ఇక్కడ ఒకరిని మెచ్చుకోవాలండి, అల్లు అర్జున్ గారిని. అల్లు అర్జున్ గారు ఓడిపోతుందని తెలిసి కూడా వైసీపీకి ప్రచారం చేశారు. అప్పుడు ఆయనపై నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకంటే వైసీపీ వలన ప్రజలు చాలా నష్టాలు కష్టాలు అనుభవించారు, అలాంటి పార్టీకి ఆయన సపోర్ట్ చేశారు అన్న కోపం కొంత అయితే ఉంది. 100% అతను మంచోడని నేను చెప్పట్లా. పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకుండా, కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేయకుండా, టీడీపీకి సపోర్ట్ చేయకుండా, బీజేపీకి సపోర్ట్ చేయకుండా ప్రజల్ని అష్ట కష్టాలు పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేశారు అల్లు అర్జున్ గారు. కానీ దాని ఎఫెక్ట్ అనేది కన్ఫామ్గా ఉంటుంది ఆయన పైన. కానీ ఇప్పుడు ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది, అది ఎంత పెద్ద తోపు కొరియోగ్రాఫర్ అయినా సరే, వాడు ఎవడైనా కానీ పుష్ప సినిమా పుష్ప సాంగ్ షూట్ జరుగుతున్నప్పుడు అక్కడికి వచ్చి జానీ అనేవాడు గొడవ చేస్తే దానికి సాక్షిగా ఉన్నటువంటి సుకుమార్ అక్కడ మధ్యవర్తి రాయబారం చేసి అక్కడ జరిగిన గొడవని సర్దుమణిగేలా చేస్తే దానికి సంబంధించి ఆ గొడవకు సంబంధించిన మొత్తం డేటా అల్లు అర్జున్ గారికి తెలుసు. అల్లు అర్జున్ గారు కన్ఫామ్గా చెప్పారు, ఈ 100% కూడా తప్పు అనేది జానీదే, జానీ బాషాదే అని. అంటే ఈ విషయంలో 100కు 100% కూడా అల్లు అర్జున్ గారిని మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా చెప్పినటువంటి వ్యక్తి, టాలీవుడ్లో టాప్ హీరో అయినటువంటి, one of the top hero అయినటువంటి అల్లు అర్జున్ గారు ఇలా చెప్పడం అంటే చాలా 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 గొప్ప విషయం. దీంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు.
ఆ సినిమా యూనిట్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు కాబట్టి మొన్న ఫిలిం ఛాంబర్లో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. అట్ the same time రీసెంట్గా వచ్చేసి విశ్వక్సేన్ మూవీ షూటింగ్లో కూడా అమ్మాయి కొరియోగ్రఫీ చేస్తూ ఉంటే అక్కడికి వచ్చి కూడా అమ్మాయిని కొట్టడం జరిగింది అతను. మరి ఆ అమ్మాయిని ఎందుకు కొడతా ఉన్నారు?
అది అర్థమైంది కదా. అంటే విశ్వక్సేన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మూవీ అనేది షూట్ జరుగుతూ ఉంటే అక్కడికి వచ్చి కూడా ఆ అమ్మాయిని కొట్టాడు ఈ జానీ బాషా అనేవాడు. కొట్టిన తర్వాత వీళ్ళిద్దరు గొడవైంది. ఈ గొడవైన తర్వాత కూడా ఈ జానీ బాషా అనేవాడు ఎవడైతే ఉన్నాడో నువ్వు మతం మార్చుకో, మతం మార్చుకుని నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి వేధించడం స్టార్ట్ చేశాడు. అంటే అసలు ఒక అమ్మాయిని కొట్టడానికి వీడికి ఎలాంటి అర్హత ఉంది? ఆ అమ్మాయిని ఏమన్నా వీడు పెళ్లి చేసుకున్నాడా? లేదు కదా. పెళ్లి చేసుకోకుండా బయట ఒక అమ్మాయిని కొట్టే అర్హత వీడికి ఎవడిచ్చాడు? అంటే దీని ప్రకారం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి కదా.
వీటి గురించి నిజానిజాలు ఏమీ తెలియకుండా ఒక జనసేన అధ్యక్షునికి బ్రదర్గా ఉండి జనసేన ఆ పార్టీ కార్యాలయాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి చూసుకునేటువంటి వ్యక్తి నాగబాబు గారు ఏ విషయాలు, ఏ నిజానిజాలు తెలుసుకోకుండా మనకు సపోర్ట్ చేశాడు అన్న ఒక కారణంతో ఇలాంటి నికృష్టుణ్ణి, ఇలాంటి వేస్ట్ ఫెలోని సపోర్ట్ చేయడం ఎంతవరకు సమంజసం? కన్ఫామ్గా ఇది జనసేన కార్యకర్తలు కావచ్చు, లేకపోతే టీడీపీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే కూటమి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏ ఒక్కరు కూడా సహించరు. ఇది 100% తప్పే కాబట్టి తప్పుగానే నిర్ధారించాలి అనేది 100% జరుగుతూ ఉంది.